Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీకందరికీ వందనాలు. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఉదయాన్నే లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకొని ఈ యొక్క వాగ్దానాన్ని ప్రార్థన పూర్వకంగా రిసీవ్ చేసుకోండి. ఈ దినము కొరకు దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చదువుకుందాము. యెషయా 49వ అధ్యాయము 25వ వచనము లాస్ట్ మాట నేను చదువుతున్నాను, గమనించండి. నీతో యుద్ధము చేయు వారితో నేను యుద్ధము చేసెదను, నీ పిల్లలను నేనే రక్షించెదను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు చక్కటి వాగ్దానముతో మనల్ని బలపరుచుచున్నాడు. ఈ యొక్క వాక్య భాగము మనము గమనించినట్లయితే దేవుడు ఇక్కడ ఇజ్రాయేలు ప్రజలకు ఒక వాగ్దానముగాను ఇస్తున్నాడు. ధైర్యపరిచే మాటగా ఇక్కడ ఇజ్రాయేలు ప్రజలతో చెప్పుచున్నాడు. నీతో యుద్ధము చేయు వారితో నేనే యుద్ధము చేసేదను, నీ పిల్లలను నేనే రక్షించెదను అని చెప్పుచున్నాడు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనం బ్రతుకుతున్నప్పుడు, జీవిస్తున్నప్పుడు, నడుస్తున్నప్పుడు మన జీవితంలో ఎన్నో యుద్ధాలు మనకు ఎదురవుతుంటాయి. అది ఆత్మీయ యుద్ధం అయితే ఏంటి, శారీరక యుద్ధం అయితే ఏంటి, కుటుంబంలో కలుగుతున్నటువంటి యుద్ధము, ఇరుగు పొరుగు వారితో కలుగుతున్నటువంటి శ్రమలు, నిందలు, అవమానములు, ఒంటరితనము, ప్రతిదీ మనకు మన జీవితంలో ఒక యుద్ధంగాను ఉంటుంది, ఒక కష్టంగాను మనకు అనిపిస్తుంది. ఆ కష్టకాలంలో, ఆ యుద్ధంలో దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేసి, దేవా ఈ బాధ నేను భరించలేకపోతున్నాను, ఈ యుద్ధాన్ని నేను జయించలేకపోతున్నాను, ఈ యుద్ధము ఈ శ్రమను నేను దాటాలంటే నాకు నీ సహాయము కావాలయ్యా అని మనం దేవుని సహాయము అడిగినప్పుడు దేవుడు వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు నీ చేయి పట్టుకొని నీ వెన్నంటుండి నీలో ఉండి నీకు కలుగుతున్నటువంటి ప్రతి యుద్ధములో దేవుడు నీకు విజయాన్ని కలగచేస్తాడు. అప్పులనే భారముతో యుద్ధంలో ఉన్నావా? రుణభారాలతో ఉన్నావా? ఒంటరి పోరాటంతో ఉన్నావా? ఒంటరిగా సేవా పోరాటంలో ఉన్నావా? యుద్ధంలో ఉన్నావా? అయినా భయపడకు. దేవుడు నీ చెయ్యి పట్టుకొని పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉండి నీకు వ్యతిరేకంగా కలుగుచున్నటువంటి ప్రతి ఒక్క సాతాను పోరాటమును, ప్రతి ఒక్క సాతాను యొక్క యుద్ధమును దేవుడు నీ పక్షమున, దేవుడే నీ పక్షమున నిలబడి నీ చేపట్టుకొని దేవుడే, పరిశుద్ధాత్మ దేవుడే ఆ యుద్ధాన్ని చేయనయ్యున్నాడు. అదే విధముగా నీ పిల్లల విషయంలో నేనే రక్షించెదను అని సెలవిచ్చుచున్నాడు. నీ పిల్లల విషయంలో, నీ కుటుంబ విషయంలో, నీ వ్యక్తిగత జీవితంలో, నీ భర్త, నీ కుటుంబంలో కానీ దేవుడు మీ వెన్నంటి ఉండి దేవుడు రక్షించనై ఉన్నాడు. ప్రతిరోజు కలుగుతున్నటువంటి అనేక ఆపదల నుంచి, శోధన నుంచి, నిందల నుంచి, ప్రతి విధమైనటువంటి యుద్ధ పోరాటంలో సాతాను యొక్క పోరాటంలో నుంచి దేవుడు మనల్ని ఎంతగానో తప్పించి మనల్ని రక్షిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, బాధపడకండి, దిగులు పడకండి. ఈ యొక్క వాగ్దానము వినుచు అనేక మందికి వినిపించండి. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి ఏకీభవించండి. ప్రార్థన. దేవా స్తోత్రం నాయన, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో నా తండ్రి Lilly's Online Prayer Tower నుంచి ప్రార్థన చేయుచున్నానయా. ఈ ప్రార్థన ఎంతమంది వింటున్నారో, వినబోతున్నారో, ఏకీభవిస్తున్నారో వారందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయుచున్నానయా. స్తోత్రం నాయన. నీతో యుద్ధము చేయు వారితో నేనే యుద్ధము చేసెదను అని మీరు సెలవించుచున్నారు. అయా నీ ప్రియ బిడ్డలు మా ప్రభువా, ఏ బాధలో, ఏ కష్టంలో, ఏ నిందలో, ఏ వేదనలో, ఏ దుఃఖంలో, ఏ పోరాటంలో, ఏ మానసికమైన ఒత్తిడి యుద్ధాల్లో ఉన్నారో మా ప్రభువా, సాతాను యుద్ధంలో ఉన్నారో మా ప్రభువా, శత్రువు యుద్ధంలో వారు జయించలేక ఉన్నారో మా ప్రభువా, దేవా వారి యొక్క ఆత్మీయ జీవితంలో నా తండ్రి యుద్ధంలో ఉన్నారో మా ప్రభువా, వారందరినీ నా తండ్రి మీ చెయ్యబట్టుకొని నీ బిడ్డలు కలుగుచున్నటువంటి ప్రతి యుద్ధంలో నా తండ్రి ఆయా వారికి విజయోప విజయాలను దయచేయమని అడుగుచున్నానయా. జయ జీవితాలు నీ బిడ్డలకి దయచేయమని అడుగుచున్నానయా. స్తోత్రం చెల్లిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవా మీ కొందనాలు చెల్లిస్తున్నాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో నా తండ్రి ఎంతమంది నా తండ్రి అనారోగ్యంగా బాధపడుచున్నారో, వ్యాధి చేత, రోగము చేత, రుగ్మత చేత నా తండ్రి అనేక విధమైనటువంటి వ్యాధుల చేత బాధపడుచున్నారో, నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో వారికి స్వస్థత కలుగునుగాక మా ప్రభువా. స్తోత్రం చెల్లిస్తున్నాను. ఆయా పిల్లలు లేని వారికి పిల్లలు దయచేయమని అడుగుచున్నాను. వివాహము కానటువంటి యవనస్తుల కోసం ప్రార్థన చేస్తున్నాను. వారిని మీరు నా తండ్రి చక్కటి వివాహాలు, చక్కటి సంబంధాలు వచ్చి ఘనమైన వివాహాలు జరిగించమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం నాయన. అనేక మందిని నా తండ్రి ఆయా నీ యొక్క ఆత్మలో నా తండ్రి ఆయా ఒడిదుడుకులుంటే, తప్పిపోయింటే, తొలగిపోయింటే నా తండ్రి వారిని సరిచేసి నా తండ్రి ఆయా వారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం నాయన. యవనస్తుల కోసం ప్రార్థన చేస్తున్నాను. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాన్ని దయచేయండి. ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి నీ ప్రియ బిడ్డలకి మా ప్రభువా వారికి చక్కటి నా తండ్రి ఆరోగ్యంను, తెలివిని, జ్ఞానమును దయచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం నాయన. ఈ దినమున ఎంతమంది మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్నారో ఆయా వారు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నాను. వారు చేయుచున్న ప్రతి పనిలో నీ కృపా సన్నిధి వారికి తోడుగా ఉంచమని అడుగుచున్నాను. వారు వెళ్ళుచున్న ప్రతి మార్గంలో నా తండ్రి ఆయా నీ కాపుదల, నీ ప్రొటెక్షన్ దయచేయమని అడుగుచున్నాను. ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord.